Test కూర్పు గురించి టీమిండియా కెప్టెన్ Rohit Sharma కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఇచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్న వాళ్ళకే టీంలో ప్లేస్ ఉంటుందన్నాడు. ముఖ్యంగా టెస్టు క్రికెట్ ఆడాలనే తపన ఉన్న వాళ్ళకే మొదటి ప్రాధాన్యం ఇస్తామంటూ మేనేజ్మెంట్ వైఖరిని Rohit Sharma స్పష్టం చేశాడు. కాగా తిరిగి టెస్టు టీంలోకి రావాలంటే ఖచ్చితంగా రంజీలో ఆడాలంటూ బీసీసీఐ కార్యదర్శి జైషా ఇటీవల క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే భారత wicket keeper batsman Ishan Kishan, middle order player Shreyas Iyer మాత్రం బోర్డు ఆదేశాలను పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. జార్ఖండ్ తరపున ఇషాన్ బరిలోకి దిగకపోగా అయ్యర్ ముంబై క్వార్టర్ ఫైనల్స్ మ్యాచ్కి ఫిట్నెస్ కారణాలు చూపి దూరమయ్యాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్కు విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, మహమ్మద్ షమి వంటి కీలక ప్లేయర్లు టీంలో లేని నేపథ్యంలో నలుగురు కొత్త ప్లేయర్లను టెస్టులో అరంగేట్రం చేశారు. Rajat Patidar, Sarfaraz Khan, wicket keeper Dhruv Jurel, pacer Akash Deep international క్రికెట్లో అడుగుపెట్టారు. వీరిలో రజత్ పటిదార్ తప్ప మిగతా ముగ్గురు సత్తా చాటారు. ముఖ్యంగా సిరీస్ విజయానికి కీలకమైన నాలుగో టెస్టులో ధ్రువ్ జురేల్ అద్భుత పర్ఫార్మెన్స్ కనిపించాడు. టీంను గెలిపించి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. ఈ నేపథ్యంలో మ్యాచ్ అనంతరం ఎదురైన ప్రశ్నలకు కెప్టెన్ Rohit Sharma బదులిచ్చాడు. ఇస్తూ ఎవరైతే ఆడాలనే కసితో ఉన్నవారో వారికి అవకాశాలు ఇస్తాం, ఎవరికైతే ఆ తపన లేదో వాళ్లకు పక్కన పెట్టేస్తాం. ప్రస్తుతం మా టీంలోని ఆటగాళ్ళంతా ఆడాలనే కసితోనే ఉన్నారు. టీం వెలుపల ఉన్న వాళ్లకు ఆడాలని ఉంటుంది. నిజానికి టెస్ట్ క్రికెట్లో కొన్ని అవకాశాలు మాత్రమే వస్తాయి. వాటిని సరిగ్గా ఉపయోగించుకున్న వాళ్ళు మాత్రమే టీంలో కొనసాగుతారు. అలా చేయలేని వాళ్ళు తప్పుకునే పరిస్థితిలో ఉంటారు. తద్వారా పరోక్షంగా రంజీ పట్ల విముఖంగా కనిపిస్తున్న ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ వంటి సెంట్రల్ కాంట్రాక్ట్ ప్లేయర్లకు Rohit Sharma ఈ సందర్భంగా వార్నింగ్ ఇచ్చాడు. ఇది ఇలా ఉంటే సీనియర్లు లేకున్నా అధిక భాగం కుర్రాళ్లే ఉన్న టీంతో Rohit Sharma ఇంగ్లాండ్తో సిరీస్కు 3-1తో గెలిపించాడు. ఇక మరో మ్యాచ్ మిగిలి ఉండగానే టీమిండియా సిరీస్ కైవసం చేసుకోవడం విశేషమని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.